తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు నామినేషన్ ప్రక్రియ ముగిసింది అని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని భువనగిరి పార్లమెంటు సభ్యుడు చామల కిరణ్ కుమార్ రెడ్డికి విజ్ఞప్తి చేశారు తెలంగాణ ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్న మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓటు వేయొద్దు అని చామల కిరణ్ కుమార్ రెడ్డి పేర్కొన్నారు మున్సిపల్ ఎన్నికల్లో తొండి చేసి ఏదో రకంగా గెలవాలని కేసీఆర్కి సిట్ నోటీసులు ఇస్తే రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేశారు కేటీఆర్ కేసీఆర్ను జాతిపిత అంటూ పిట్టకథలు చెప్తున్నాడు కాంగ్రెస్ పార్టీపై విషం చిమ్మే ప్రయత్నం చేస్తున్నారు కేటీఆర్ హరీష్ రావు హరీష్ రావు అనే వ్యక్తి ఎమ్మెల్యే కాకుండానే రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వంలో మంత్రి అయ్యారు ఓట్లు వేయించుకొని గెలవకుండానే మంత్రి పదవి తీసుకున్న లక్కీ హరీష్ రావు హరీష్ రావు గుంటనక్కని మామ తుదిశ్వాస విడిస్తే ఆ పదవి తీసుకుందామని కుర్చీ దగ్గర కూర్చున్నారని కవిత చెప్పింది రేవంత్ రెడ్డి ఎవరి సహాయం లేకుండానే ముఖ్యమంత్రి స్థాయికి వచ్చారు రేవంత్ రెడ్డి సీఎం అయ్యాడని హరీష్ రావుకి కడుపుమంటా అని ఆయన వ్యాఖ్యానించారు మిత్రులకు నమస్కారం ముఖ్యంగా ఈరోజు మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి చివరి ఘట్టంగా నామినేషన్ల ప్రక్రియ ముగియనుంది గతంలో మాదిరిగా ఈసారి ఎట్టి పరిస్థితిలో ఇది ఐదోసారి ఐదోసారి బిఆర్ఎస్ పార్టీ నాయకులకు మున్సిపల్ ఎన్నికలలో గెలవాలన్న తాపత్రయం ఎట్టి పరిస్థితుల్లో మున్సిపల్ ఎన్నికలల్లో తొండి చేసో పిచ్చి మాటలు మాట్లాడో అబద్ధాలు చెప్పో ప్రభుత్వం మీద అక్కసు వెళ్ళజక్కో ఏదో చేసి ప్రజల్ని తప్పుదో పట్టియాలన్న ఒక ఆలోచనతోటి గత రెండు మూడు రోజులుగా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు బీఆర్ఎస్ నాయకులు ముఖ్యంగా కేసీఆర్ గారికి సిట్ నోటీసులు ఇస్తే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ధర్నాలు బంధులు దిష్టి బొమ్మ దగ్ధాలు చేసుకుంటా తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడి మళ్ళీ తెలంగాణ సెంటిమెంట్ను రేకెత్తించి మున్సిపల్ పోల్స్లో అట్లీస్ట్ గెలవకపోతే పార్టీ ఆల్రెడీ పార్టీ భూస్థాపితం అయినట్టు ఎందుకంటే మొన్న జూబ్లీహిల్స్ ఎన్నికలతోటే ఏదైతే కేటీఆర్ గారు తొడగొట్టి ఛాలెంజ్ చేసి ఇప్పుడు సప్రదాయ చాంద్రోలు అర్థం కాక అటు ఇటు తిరిగి ఇప్పుడు మళ్ళీ వచ్చి నిన్న మొన్న ఈ కథలు పిట్టకథలు చెప్పుకుంటా పిత అని ఈ పిత అని ఆ పిత అని చెప్పుకుంటా ఈ మున్సిపల్ ఎన్నికలల్లో తెలంగాణ ప్రజల ఆలోచింపజేసి కాంగ్రెస్ పార్టీపై విషం చిమ్మే ప్రయత్నం చేస్తూ నిన్న సాయంత్రం ఒక ట్వీట్ పెట్టిండు హరీష్ రావు గారు హరీష్ రావు గారు నేను ఒక్కటే మీకు చెప్తున్నా ఎవరు యాక్సిడెంటల్ లీడరో ఎవరు లక్కులో ముఖ్యమంత్రి అయ్యారో ఎవరు లక్కులో మంత్రి అయ్యారో తెలంగాణ ప్రజలకు తెలుసు హరీష్ రావు గారికి మీకు ఒకటి చెప్తున్నాం మళ్ళీ తెలంగాణ ప్రజల్లో కొంతమంది మర్చిపోయారు హరీష్ రావు అనే వ్యక్తి ఎమ్మెల్యే కాకుండానే ఎమ్మెల్యే కాకుండానే మంత్రి పదవి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో మంత్రివర్గంలోకి వచ్చిండు అంటే ఓట్లు వేయించుకోకుండానే మంత్రి పదవి తీసుకున్నటువంటి వ్యక్తి మన రాష్ట్రంలో ఎవరన్నా లక్కీ స్టార్ ఉందంటే అది హరీష్ రావే ఇప్పుడు ఏదో ఆరు అడుగులు ఉన్నా నేను బబుల్ స్టారు సూపర్ స్టార్ ట్రబుల్ షూటరు బబుల్ షూటర్ అని చెప్పి ఏదో రోడ్ల మీద తిరుగుతుంది ఒకప్పుడు బేస్ లేకుండానే మంత్రి పదవి చేసిన ఆయన హరీష్ రావు గారు మీరు ఒక గుంట నక్క అని ఇప్పుడు మామగారు ఎంత తొందరగా తుది శ్వాస వదిలితే నీ శ్వాస తీసుకుందామని ఆలోచనతోటి ఆ కుర్చీ దగ్గర కూసున్న విషయాన్ని మీ సొంత మరదల్ కవిత గారే చెప్పింది ఇక పోతే రేవంత్ రెడ్డి గారు గురించి నేను తెలంగాణ ప్రజలకు పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు రేవంత్ రెడ్డి గారు స్థానిక జెడ్పీటీసీ ఎన్నికల నుంచి ఇండిపెండెంట్ గా జెడ్పీటీసీ గెలిచి అంటే ఏ మామ సపోర్ట్ లేకుండా ఏ నాయన సపోర్ట్ లేకుండా ఏ అమ్మ సపోర్ట్ లేకుండా సొంతంగా కుటుంబంలో మధ్య తరగతి కుటుంబంలో పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు ఇండిపెండెంట్ గా రెండు వేల ఆరులో జెడ్పీటీసీ అయ్యి ఇండిపెండెంట్ గా రెండు వేల కొడంగల్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే మల్కాజ్గిరి ముప్పై రెండు లక్షల ఓట్లున్నటువంటి భారతదేశంలోనే అత్యధిక ఓట్లున్నటువంటి మల్కాజ్గిరి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎంపీగా గెలిచి మళ్ళీ రెండు వేల ఇరవై గెలిచి ముఖ్యమంత్రి స్థానం అయిందని చెప్పి నీ కడుపు మంట ముఖ్యంగా హరీష్ రావు గారికి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చూడాలంటే రోజు కడుపు మండుతుంది కడుపు మండితే నేను ఏం చేశాను చెప్పు మా అంటే హరీష్ రావుకు సజెషన్ ఇస్తా ఊకే ట్వీట్లు పెట్టకుండా ఈ ఇనో ప్యాకెట్లు జేబులో పెట్టుకో నీకు ఎప్పుడన్నా కడుపు మండితే కడుపు మండి పీట్లు పెట్టాలనో కడుపు మండి ప్రెస్ మీట్లు పెట్టి రేవంత్ రెడ్డి గారి మీద అక్కసు వెళ్ళకపోతే ఆరోగ్యం పాడైంది ఆరోగ్యం పాడు కాకుండా ప్రెస్ మీట్లు పెట్టొద్దంటే ఓ ఇన్నో ప్యాకెట్లది మీ డ్రైవర్కో మీ పిఏకో కార్లో పెట్టి కార్లో పెట్టించి మీ డ్రైవర్కో పిఏకో కార్లో పెట్టించి అప్పుడప్పుడు గ్లాసుల నీళ్ళలా కల్పిస్తే కడుపు సల్ల పడుతుంది ఈ పిచ్చి మాటలు పిచ్చి కథలు పిత్త కథలు ఆ ట్విటర్ కథలు చేస్తాం ఎందుకంటే హరీష్ రావు గారు నువ్వేదో చరిత్ర గురించి ఏదో చెప్తే తెలంగాణ ప్రజలు రేవంత్ రెడ్డి నిజంగానే రాత్రి రాత్రి వచ్చినట్టుండు మీ బామ్మర్ది కేటీఆర్ లెక్క ఏదైతే ఎక్కడ సిరిసిల్లలో నిలబడ్డట్టు అక్కడ ఉన్నటువంటి అభ్యర్థిని కాదని చెప్పి ఆ అభ్యర్థి అప్పటికే పనిచేసుకుంటుంటే మహేందర్ రెడ్డి మహే కేకే మహేందర్ గారు పని చేసుకుంటుంటే ఆయన సీటు బిక్కుని రాత్రి రాత్రి అమెరికా నుంచి ఊడిపడ్డట్టు కాదు రేవంత్ రెడ్డి కాబట్టి నువ్వు నీ బామ్మార్ది ఒకవేళ మీ బామ్మర్ది కూడా నువ్వేమైనా నేను ప్రిస్క్రిప్షన్ ఇచ్చినట్టు నువ్వు కూడా మీ బామ్మర్దికి ప్రిస్క్రిప్షన్ ఇస్తే ఇద్దరు కలిసి ఆ ట్వీట్ల ట్వీట్లు రోజు పెట్టే ప్రెస్ మీట్లు బంద్ అవుతాయని కోరుకుంటున్నాను ఇకపోతే మీరు ఆ తెలంగాణ ఆత్మగౌరవం గురించి మాట్లాడి మున్సిపల్ ఎన్నికలల్లో ప్రజల్ని తప్పుదో వాటినికే మొన్న చెప్తురు మీరు తెలంగాణ ఆత్మ తెలంగాణ ఆత్మగౌరవం అంటే ఇక్కడ ఉంది మీ మీ హయాంలో నీళ్లు నిధులు నియమకాల నినాదంతో తెలంగాణ ప్రజలను మీ మామ కేసీఆర్ మభ్య పెట్టి చంద్రబాబు నాయుడు పార్టీల మంత్రి పదవి రాలేదన్న ఆవేశంతో వచ్చి పిట్టకథలు చెప్తే ప్రజలు నమ్మిరు ఏం చెప్పిండే పిట్టకథలు చెప్పిండు మీ మామ నేను కేవలం ఉద్యమకారుణ్ణే నాకు ఎటువంటి పదవి మీద వ్యామోహం లేదు నేను ఒక దళితుని ముఖ్యమంత్రి చేస్తా నాకు తెలంగాణ సాధించుకోవడమే లక్ష్యము నా తెలంగాణ బిడ్డలు నా తెలంగాణ రైతులు నా తెలంగాణ నిరుద్యోగ సోదరులందరికీ ఉద్యోగాలు రావాలి అని చెప్పి తెలంగాణ తెచ్చి నా కుటుంబంలో కూడా ఎవరికి ఆశ లేదు నా బిడ్డ అమెరికాలు ఉంది నా కొడుకు అమెరికాలుండు నా ఇంట్లో నా అల్లుడు కూడా ఉద్యోగం లేదు వాడు నా పిఏనే వాడు ఎమ్మెల్యే కూడా కాడు నా ఇంట్లో నేను ఒక్కనే ఎమ్మెల్యే ఉన్నా అది కూడా చెయ్యా అని చెప్పి నువ్వు రావడం రావడమే ముఖ్యమంత్రి అయిపోయి నువ్వు రావడం రావడమే నీ కొడుకును నీ బిడ్డను నీ నీ అల్లున్ని నీ అల్లుని తర్వాత కొన్ని రోజుల తర్వాత నీకు రోజు మందులంద ఇచ్చేటువంటి అటువంటి సంతోషరావును ఆయనను కూడా సంతోషం పెట్టి రాజ్యసభకు పంపించి ఇంటికో ఉద్యోగం ఇస్తా అని చెప్పి ఏ ఇంటికి ఉద్యోగం ఇవ్వకపోతే కేసీఆర్ ఇంట్లో మాత్రం ఐదారు ఉద్యోగాలు తీసుకొని బ్రహ్మాండంగా కోట్లకు పడిగెత్తిన నువ్వు తెలంగాణ ఉద్యోగాల గురించి పొద్దున కేటీఆర్ గారు ట్వీట్ పెడతాడు సంవత్సరానికి రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తానడియలేదు అరే నాయన నువ్వు పదేళ్లు పరిపాలించి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు కదా నువ్వు నువ్వు ఇంటికో ఉద్యోగం డబుల్ బెడ్రూమ్ ఇల్లులు నువ్వు చెప్పిన పిట్ట కథలు తెలంగాణ ప్రజలు మర్చిపోలే ఏదో రెండేళ్ళు అయిపోయింది నేను మేము చేసిన దరిద్ర పాలనను మర్చిపోయారు మేము చేసినటువంటి వాగ్దానాలు మేము మోసం చేసి గురుడి కొట్టించినటువంటి వ్యవస్థ అంతా మర్చిపోయారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని నిందల చేసి ఓట్ల దగ్గర ఓట్ల దగ్గర పోయి ప్రజల్ని తప్పుదో పట్టిస్తాం అనుకుంటున్నాం నేను తెలంగాణ ప్రజలకు మళ్ళీ చెప్తున్నా ఈసారి మీరు తెలంగాణ ఆత్మ గౌరవం గురించి మాట్లాడే ఈ దద్దమ్మలని కనుక ఈ మున్సిపల్ ఎన్నికల ఇంటికి పంపిస్తే మన సర్పంచ్ ఎన్నికలలో పంపించారు జూబ్లీ హిల్స్ ఎన్నికలలో ఓడగొట్టిన సిట్టింగ్ సీట్ వాళ్ళది సిట్టింగ్ సీట్ ఓడిపోయారు ఆఖరికి ఈ ఆత్మగౌరవం ఉన్న మహానుభావులు గుండు సున్నా తెచ్చుకోరు పార్లమెంట్లో వీళ్ళు ఆత్మగౌరవం గురించి మాట్లాడుతున్నారు గతంలో వీళ్ళు ఆత్మగౌరవం ఏందో మనకు తెలుసు ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే గేటు దగ్గరికి ఎవరిని రానియకపోయారు తెలంగాణలో సంస్కృతికి తెలంగాణ సంస్కృతి చిహ్నమైనటువంటి గద్దరన్నను గేటు కాడ గుసెట్టింది మరి అప్పుడు ఆత్మగౌరవం గుర్తుకు రాలేదా బీసీ బిడ్డ ఈటల రాజేందర్ని ఎంత క్షోభ పెట్టిరు మీరు అప్పుడు ఆత్మగౌరవం గుర్తుకు రాలేదా మీకు ఏమైనా అధికారం వచ్చిన తర్వాత మీరు ఇచ్చిన మాటలన్నీ మర్చిపోయి ఇంటికి ఉద్యోగాలు ఇచ్చుకురు తెలంగాణ అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ప్రతిరోజు మంత్రులు ముఖ్యమంత్రులు ఏదో ఒకడ ఏదో కార్యక్రమం చేసే ప్రయత్నం చేసుకు ఢిల్లీలో కూడా వీలైనంత మటుకు మంత్రులను కలిసి సెంట్రల్ మినిస్టర్లను మనకు కావాల్సినటువంటి నిధుల్ని తెచ్చుకునే ప్రయత్నించు అవును మన జరిగినటువంటి బడ్జెట్లో మనకు అన్యాయం జరిగింది ఎందుకంటే తెలంగాణ ప్రజలకు ఒకటే చెప్తున్నా మీరు తెలివిగానే బిఆర్ఎస్ని బొంద పెట్టి ఇంకొక ఎనిమిది సీట్లు బీజేపీకి ఇచ్చిర్రు మరి ఆ బీజేపీ ఎంపీలన్నీ ఇక్కడ పోరాటం చేస్తున్నారు అంటే ఈ రోజు వరకు గొప్పలు చెప్పుకుంటారు తప్ప ఒక్కరోజు కూడా పోరాటం చేసిన దాఖలాలు లేవు మేమైతే ప్రతిరోజు ఎరువుల కోసం కానీ ట్రిపుల్ ఆర్ కోసం కానీ మెట్రో కోసం గాని ఇవాళ జరుగుతున్న ప్రతి ప్రక్రియల ఇవాళ మీరు చూసినట్టయితే వంద రోజుల హనికార పథకాన్ని కూడా ఎత్తేయాలన్న ఒక దుర్మార్గపు ఆలోచనతోటి పోతున్నటువంటి బీజేపీ ఓ పక్కన బీజేపీ ఒక పక్కన బీఆర్ఎస్ ఇద్దరు కలిసి కాంగ్రెస్ పార్టీ ఏం చేయలేదు అన్న దాన్ని ప్రొజెక్ట్ చేయాలని చూస్తున్నారు నేను తెలంగాణ ప్రజలకు ఒక్కటే చెప్తున్నా మేము వచ్చిన తర్వాత గ్రూప్ వన్ గ్రూప్ టీ గ్రూప్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ గ్రూప్ ఫోర్ పరీక్ష లీకుల్నే కూడా పెట్టాం వీళ్ళ హయాంలో పేపర్లు తయారు చేసే పిఏలు కంప్యూటర్ ఆపరేటర్లు తీసుకొచ్చి ఎక్కడ పడతా అక్కడ స్థాల లమ్మినటువంటి దాఖలాలు అంటే వాళ్ళకంత చిత్తశుద్ధి లేని పాలన మేము వచ్చిన కాంచి పెట్టిన ప్రతి పరీక్షకు ఇచ్చినటువంటి నిబంధనలకు కట్టుబడి ఉన్నాం అరవై ఐదు వేల ఉద్యోగాలు మా హయాంలో మీ హయాంలోనే చాలా లక్షల కొద్ది ఉద్యోగాలకు మీరు ముచ్చట చెప్పి తప్ప దానికి దారే మేము వచ్చినాకనే అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చినాం అరవై ఐదు వేల ఉద్యోగాలు ఇవ్వడానికి కారణం ఏంటంటే మాకు నిబద్ధత ఉంది కాబట్టి ఇచ్చినాం మిగతా జాబ్ క్యాలెండర్ కూడా ఇస్తాం మీరు ఆవేశపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే రోజు పొద్దున ఒక ట్వీటు సాయంత్రం ఒక ట్వీట్ పెట్టి ప్రజల్ని వాళ్ళ మనుషుల్ని మార్చే ప్రయత్నం చేసినా తెలంగాణ ప్రజలకు మీ మీద ఫుల్ క్లారిటీ ఉంది ఈ రోజు మిగులు రాష్ట్రంగా ఉన్న రాష్ట్రం అప్పుల రాష్ట్రం ఎందుకైంది ఈ రోజు నీళ్లు అన్న పెద్ద విషయం మీద మీరు దక్షిణ ప్రాజెక్టులు ఏమైనాయి దక్షిణ తెలంగాణ రైతుల్ని ఎట్లా విస్మరించిర్రు ఇవన్నీ మీ తెలంగాణ ప్రజలకు ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా ఇగ నుంచి ట్వీట్లు గీట్లు బంద్ చేసి నేను ఇచ్చిన సలహా ప్రకారం ఆ ఇనో ప్యాకెట్లు వేసుకొని జబర్దస్త్గా మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను